పులివేందుల ఎమ్మెల్యే మన కడప జిల్లా వాసి ఆయన అధికారం కోల్పోయిన తర్వాత కడప జిల్లాకు వచ్చినది చూస్తా అంటే ఇంగ్లంతా కాలిపోయినాక దాంట్లో ఉండే సామాన్లు కాలిపోయినాయి అని వచ్చినట్టుగా ఆయన తీరు కనపస్తాను నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒక డరదలుచుకున్నాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు జిల్లాకు వచ్చినాం కేవలము క్రిస్మస్ పండగ లేకపోతే జయంతులకు వర్ధంతులకు తప్ప ఏ రోజు కూడా కడప జిల్లా అభివృద్ధి పట్టించుకోలేని వ్యక్తి సొంత జిల్లావాసి ముఖ్యమంత్రి అయ్యి బహిరంగంగా నేను ఎన్నోసార్లు అడిగినా పది మంది ఎమ్మెల్యేలు కానీ ఇద్దరు ఎంపీలు కానీ మీరు రాండి ఇంత అవకాశం సువర్ణ అవకాశం ఇచ్చినా కూడా మీరు పనిచేయలేదు అడిగితే కడప జిల్లాకు స్టీల్ ప్లాంట్ దేవలేకపోతే పొద్దుటూరు మెడికల్ కాలేజ్ దేలేకపోతుంది పొద్దుటూరు ఉన్నటువంటి పాల కేంద్రం తెలిపిలేకపోతుంది చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ లేకపోతే ఒక్క చిన్న పరిశ్రమ కానీ మధ్యతరగతి పరిశ్రమ కానీ లేకపోతే ఒక భారీ పరిశ్రమ కానీ ఒక వంద మందికి ఉద్యోగాలు ఇప్పించే పరిశ్రమ ఏదైనా ఐదు సంవత్సరాల మీ ముఖ్యమంత్రి పాలన చేసిన మళ్ళా విడ్డూరంగా ఉంది ఓదార్పు యాత్ర చేస్తాడంట ఎవరిని ఆ ఓదార్పు యాత్ర ఏంది నీ గ్రామాలు ఏంది ఈ స్టంట్లు ఏంది సొంత జిల్లాలో పదికి పది సీట్లు ఇచ్చిన జిల్లాలోనే నువ్వు ఏమీ చేయలేక రాష్ట్రానికి ఏం చేయలేక కేవలం కొడాలి లేకపోతే పొల్లం లేని వంశి ఇట్లా వాళ్ళని పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం జిల్లాలో వచ్చేసరికి నాలాగా ఎంతమందిని బాధించినారు ఎన్ని కేసులు పెట్టినారు నా పైన రెండుసార్లు అక్రమ కేసులు పెట్టి జైళ్ళకు పంపించి హింసించి మా కుటుంబాలను తిట్టించి మా కుటుంబాల మనోవేదన గురి ఈరోజు అవన్నిటికీ దేవుడిచ్చిన తీర్పుగా మాకు అనిపిస్తూ ఉంది ఆనందంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి లాస్ట్కు ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఈల ఒకటే చెప్తాను విలువలతో కూడుకున్న రాజకీయాలు చేయాలి క్యారెక్టర్ ఉండాలా కమిట్మెంట్ ఉండాలా హుందాతనం ఉండాలా ప్రతిపక్ష పార్టీలతో కూడా కలిసి పనిచేసేలాగా హుందాతనం ఉండాలి ఇవన్నీ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకు వచ్చిపోవడం చూసే విడూరంగా ఉంది ఆయన జిల్లాకు రావడం చూస్తా అంటే ఇందాక చెప్పినట్టు అప్పుడు ఒక సామెత చెప్పామని నేను ఎప్పుడు అధికారంలో ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఈ ఈరోజు రోడ్డును పన్నాను కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకి ఏం చేయలేదు ఆయన జిల్లాకు రావడమే వేస్ట్ ఇంకా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను ఎప్పుడూ చెప్తానే మాజీ శాసనసభ్యుడు కాబోతున్న రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారని ఆయనకు ఎన్నోసార్లు చెప్పిన వినలే అహం తలకెక్కి ప్రవర్తించి ఈరోజు ఆ రోజు నేను క్లియర్గా చెప్పిన అహం తలకెక్కినప్పుడు ఒకసారి శ్మశానం వైపు చూడు నీకంటే పెద్ద పెద్దోళ్ళు పడుకున్నారని ఆయన కూడా ఇష్టానుసారం మాపై దాడులు చేపించడము మాపైన కేసులు పెట్టడము మా కుటుంబాన్ని తెచ్చడము వాళ్ళ వాళ్ళు చె చెంచాలను పెట్టుకున్నారు ఆ చెంచాల అడ్రస్లు తెలియడంలే ఎన్నున్నారో తెలీదు ఇప్పుడు నేను ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నా అధికార పార్టీలో ఉన్నా కూడా ప్రవీణ్ అనే వ్యక్తి ప్రజల పక్షాన ఉన్నాడు ప్రజల కోసం ఉన్నాడు అసలు పొద్దుటూరు ఎమ్మెల్యేగా పనిచేసిన రాచమల్ల ప్రసాద్ రెడ్డి ఎంత పిలికోడంటే సంవత్సరం రోజులు నేనేం మాట్లాడినట్ట గుర్తుందా రాచమల్ల ప్రసాద్ రెడ్డి నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీవు గవర్నమెంట్ ఫామ్ చేసిన కొత్తలోనే నేను వచ్చి నువ్వు చేసిన తప్పులు కానీ ప్రజలకు అవసరమేటిని ప్రశ్నించిన సంవత్సరం రోజులు నేను ప్రసుక్య రాము అని మాట్లాడినావు అంటే హస్త సన్యాసం చేసినావు అంటే యుద్ధం చేయకుండానే నువ్వు తల ఉంచినావు ఇప్పటి కూడా రాజమండ్రి ప్రసాద్ చెప్తాను ప్రజల సమస్య వస్తే నువ్వు ప్రతిపక్షంలో ప్రశ్నించు ఏమంత భయం నీకు తప్పేమీ నువ్వు ప్రశ్నించు ప్రజలకు తప్పు జరిగితే సంవత్సరం రోజులు రాన తర్వాత మాట్లాడుతుంటే సంవత్సరం రోజులు నీకు ప్రజలు అవసరం లే ప్రజల కష్టాలు అవసరం లే ఇంకొకటి ప్రొద్దుటూరు నియోజకవర్గం అనేటువంటి అధికారాలు చెప్తున్నా ముఖ్యంగా పోలీస్ అధికారులు ఇంకా రాచమల్లి ప్రసాద్ రెడ్డి వాసన బంగారెడ్డి వాసన కోలే ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారు మీ అందరి పేర్లు లోకేష్ బాబు రెడ్డిలో ఎంటర్ చేపిస్తా ఇప్పటికైనా ప్రజల కోసం పనిచేయండి ఇంకా బంగారెడ్డి కోసమో రాచమల్లి ప్రసాద్ రెడ్డి కోసమో ఇంకొక వ్యక్తి కోసమో పనిచేస్తే రేపు జరగబోయేదానికి తీవ్ర పరిణామాలు ఉంటాయి ఎవరెవరైతే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని నాతో సహా నాతో పాటు పనిచేసిన పద్మనాభరెడ్డిని కానీ దశన్న కానీ కేసులు పెట్టి మన వాళ్ళను తెలుగుదేశం నాయకుల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టిన పోలీసు వాళ్ళందరినీ కూడా లోకేష్ బాబు రెడ్బుక్లో ఎక్కిస్తా ఇప్పుడు వచ్చే అధికారులు కానీ కొన్ని అధికారులు కానీ మీ వల్ల చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ చెడ్డ పని చెడ్డ పేరు వచ్చే ఒక్క పని చేసినారా మీ ఆఫీసుల కాడికి వచ్చి నేనే మీ బండారాన్ని బయట పెడతా ఒకటే విజ్ఞప్తి చేస్తాను అధికారులకి అన్ని శాఖల అధికారులకు ఇటు పోలీస్ కానీ మున్సిపల్ కానీ ఇంకొక రెవెన్యూ వాళ్ళు కానీ అందరికీ చెప్తానా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి చెడ్డ పేరు వచ్చే పని చేస్తే మీ తీస్తా ప్రజల కోసం ప్రజల పక్షాన పనిచేది దొంగ ఇసుక ఎత్తకడం కానీ మట్కా క్రికెట్ గ్యాంబ్లింగ్ అసాంఘిక కార్యక్రమాలు ఏ అయినా మీరుదైనా ప్రేరేపించినా అందులో మీ సహకారం ఉందని తెలిసినా డైరెక్ట్గా లోకేష్ బాబు గారి దృష్టికి చంద్రబాబు దృష్టికి తీసుకుపోతా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలకు పనిచేయండి మీకు డబ్బు జీతాలు ఇచ్చేది ప్రజల రెక్కల కష్టం నుంచి మీకు జీతాలు వస్తున్నాయి మీరు దాన్ని సద్వినియోగం చేసి తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి మంత్రి లోకేష్ బాబు గారికి మంచి పేరు వచ్చేటట్టుగా ప్రజా పాలన అందించండి దానికి రాజకీయ నాయకులుగా మేము సహకరిస్తాం రాచమల్ల ప్రసాద్ రెడ్డి కూడా విజ్ఞప్తి చేస్తాండ హృదయపూర్వకంగా పిలుస్తాడా ప్రజా సమస్యలుంటే బయటికి రా మాట్లాడు ఏదన్నా ప్రజలకు అవసరం ఉండేది చెప్పు సంవత్సరం రోజులు నేను రానని దుప్పటికప్పు ఇంట్లో పడుకుంటావా నాయకుడివే నువ్వు నేను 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 పని చేసినా నువ్వు నాకు ఎన్ని పోలీస్ కేసులు నాకు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఆ రోజు ప్రజల్లో తప్పు చేయాలి తప్పని ప్రశ్నించిన ప్రశ్నించా రాచమన్లు అంతలోనే పోయి నేను సంవత్సరంలో రానంటే సంవత్సరంలో నీకు ప్రజలు కాబట్టదా ఇటు ఇటువంటి నాయకుడి ఇటువంటి నాయకుడికి నీకు జగన్మోహన్ రెడ్డి సీట్ ఎప్పించాడు నీకు అప్పుడంతా ఎగిరెగిరి కదా ప్రశ్న ముందరికి వచ్చి ఒక్కొక్కరు ఏడిపోయినా మీరంతా ప్రజలు ఆగ్రహం ఇస్తే బతుకు యాడికి వస్తుందో తెలుసుకోండి ఇప్పటికైనా ప్రేమ ఆప్యాయతతో పనిచేయింది నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరన్నా తప్పు చేస్తే మీరు అడగండి తప్పు చేసిన మేము కూడా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరన్నా అడిగితే తప్పులు సరిదిద్దుకుంటాం సరిదిద్దుకొని అందించాలనేది మా కాన్సెప్ట్ ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు ఒకటేనారు విధ్వంసాలు కానీ దౌర్జన్యాలు కానీ దిగద్దు చెప్పినారు ఇంకా ఇక్కడ పోలీస్ అధికారులు ఇసుకగా ఇసుక తోలే వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకు కొమ్ముగా స్థానం అన్ని ఫోటోలు తీస్తున్నాం గూగుల్ మ్యాప్తో ట్యాగ్ చేసి పెడతాడా అన్నీ కూడా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకుపోతా తెలుగుదేశం పార్టీ పొద్దుటూ నియోజకవర్గటువంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ గత ఐదు సంవత్సరాలుగా ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరు ఎవరు అధారపడాకండి లోకేష్ బాబు గారితో నేను మాట్లాడినా మీకు ఎటువంటి ఏ ఇబ్బంది వచ్చినా ప్రజలకు కూడా ఓన్లీ నాయకులు కార్యకర్తలే కాదు పొద్దుటూరు ప్రజలకు కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా నా ఆఫీసుకు కానీ నా ఇంటి దగ్గరకు కానీ రండి మీ సమస్యల్ని నాకు తెలియజేయండి నా లెవెల్లో పరిష్కారం అయినటువంటి పరిష్కారం చేస్తా పై లెవెల్లో అయితే లోకేష్ బాబు గారి దగ్గరికి తీసుకుపోయి మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తా ప్రవీణ్ అనే వ్యక్తి ప్రజల పక్షాన్ని ఉంటాడు